Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు కోడే ఫ్రెండ్స్, మైల ఒంగోలు కోడే, ఇంకొకటి క్రాసింగ్లో ఉన్న కోడే, రెండు పళ్ళ కోడే ఫ్రెండ్స్. రెండింటిని అయితే రైతు అమ్ముతున్నారు. ఒకే ఆవుకు అయితే పుట్టినాయి రెండు కోడలు అయితే. ఫస్ట్ వన్ వచ్చేసి దీనికి 70,000 చెప్పారు ఫ్రెండ్స్, 70,000. హెవీ సైజ్ ఉంది, మంచి మెజెస్టిక్ స్ట్రక్చర్ ఉన్న ఒంగోలు గిత్తనట ఇది. 70,000. ఇంకో దానికి రెండు పళ్ళ కోడే ఫ్రెండ్స్. సెకండ్ వన్ వచ్చేసి తెల్ల కోడే ఉంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనిపిస్తుంది వీడియోలో. దానికి మరి రేట్ అయితే పర్ఫెక్ట్గా తెలియదు, మీరే అడిగి తెలుసుకోవచ్చు వాళ్ళని అడిగి. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం వెల్టూర్ గ్రామానికి చెందిన రైతు మోహన్ రెడ్డి ఫ్రెండ్స్. ఇవి వారి ఫామ్ హౌస్లో పుట్టి పెరిగినాయంట ఇవి. దీని మదర్ కూడా పక్కనే ఉంటుంది, కనిపిస్తుంది కూడా మీకు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే వద్దన్నారు. మరి వాళ్ళ కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. రైతు మోహన్ రెడ్డి 9848273858. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మంచి మెజెస్టిక్ ఉన్న ఒంగోలు బుల్ ఫ్రెండ్స్. మైల గీత అయితే చాలా మంచి హైట్ ఉందంట, సైజు కూడా వస్తుందంట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.